కుల పెద్దల వల్ల కులానికి ఒరిగేదేమిటి? అది ఏ కులమైన ప్రతి కులంలోని కుల నాయకులు మండల స్థాయిలోని, జిల్లా స్థాయిలోని, రాష్ట్ర స్థాయిలో నాయకులు ఉన్నారు. ప్రతి కులానికి ఉన్నారు. ఆ కుల పెద్దల వల్ల పల్లెటూళ్ళలో, చిట్ట చివరి పల్లెటూరులో ఉంటున్న అట్టడుగు సాటి కులస్తులకి ఆ నాయకుల వల్ల ప్రయోజనాలు ఏమొస్తున్నాయి? నాయకులకి కులం బలమా, కులానికి నాయకుడు బలమా? ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతి కుల నాయకుడు ఇలానే చేస్తాడు. ఆ కులానికి ఒరిగేది ఏమిటి? ఇది నా అభిప్రాయం. అందరికీ నమస్తే, నేను మీ Govind. Welcome to our channel. ఈరోజు కుల పెద్దల గురించి మనం మాట్లాడుకుందాం. ప్రతి కులానికి రాష్ట్ర స్థాయిలో ఒక నాయకుడు ఉంటున్నారు, అలాగే జిల్లా స్థాయిలోని మండల స్థాయిలో కూడా నాయకులు ఉంటున్నారు. ఆ నాయకులు కులానికి ఎంత సేవ చేస్తున్నారు, కులానికి ఎంత ఉపయోగపడుతున్నారు, అలాగే వాళ్ళ పరిధిలో ఉన్న కుల సభ్యులందరూ, సాటి కులస్తులందరూ ఆ నాయకుడికి ఎంత సపోర్ట్ చేస్తున్నారు, ఆ నాయకుడికి ఎంత సహకరిస్తున్నారు, వాళ్ళందరూ ఐకమత్యంగా ఉంటున్నారా, ఇలాంటి విషయాలు ఒకసారి పరిశీలించండి. ఇది అంటే ఒక కులానికో ఒక వర్గానికో ఆమోదించి చెప్పినది కాదు, ఎవరినో కించపరచడానికి ఎవరిని అనడానికి కాదు. ఓన్లీ నా యొక్క ఆలోచన, నాకున్న డౌట్లు మాత్రమే ఈ వీడియో రూపంలో చెప్తున్నాను. దయచేసి వీడియో పూర్తిగా వినండి, అప్పుడు మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అయితే ప్రతి కులంలోని కులాన్ని రిప్రజెంట్ చేస్తూ కొంతమంది రాష్ట్ర స్థాయిలో నాయకులు ఉంటున్నారు, అలాగే జిల్లా స్థాయిలో నాయకులు ఉంటున్నారు. వీళ్ళు అసలు ఎలా వచ్చారు, ఏ స్థాయి నుంచి వస్తున్నారంటే, కుల పెద్దలు స్టార్టింగ్ టైంలో ఏదో ఒకటి చేయాలని సంకల్పంతో నా జాతికి, అది ఏ జాతి అయినా ఉన్నాయి, అంటే ప్రతి కులంలో కాపోల్లోని, రెడ్డోల్లోని, చౌదరీస్లోని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీలో బీసీఏ, బీసీడీలో ఎన్నో మళ్ళీ సబ్ క్యాస్ట్లు ఉన్నాయి. ప్రతి కులానికి నాయకులు ఉన్నారు. మళ్ళీ ఈ కులాలన్నీ కలిపి bc సంఘానికి సపరేట్గా మళ్ళీ నాయకులు ఉన్నారు, ఎస్సీ సంఘానికి సపరేట్గా నాయకులు ఉన్నారు, ఎస్సీలో సబ్ క్యాస్ట్లు మళ్ళీ ఒక్కొక్క క్యాస్ట్కి సపరేట్గా నాయకులు ఉన్నారు. ఈ నాయకులు అసలు ఎలా పుడుతున్నారు అంటే, ఒకప్పుడు సంఘానికో లేదా ఆ జాతి నాయకులు అంటే వాళ్ళ జాతిని, అంటే వాళ్ళ జాతి పడుతున్న కష్టాలు, వాళ్ళ జాతికి గుర్తింపు లేదు, వాళ్ళ జాతి పడుతున్న కష్టాలను చూడలేక ఆ జాతికి ఒక సరైన నాయకత్వం వహించాలని నాయకత్వం వహించి ఆ జాతికి ప్రత్యేక గుర్తింపు తేవాలని పాటుపడేవారు ఒకప్పుడు. అలాగే మన అంబేద్కర్ గారు మహనీయుడు, ఆయన అట్టడుగున ఉన్నపోయిన వెనకబడిన కులాల గురించి, వెనకబడిన జాతుల గురించి ఎంతో పోరాడి గాంధీ లాంటి వ్యక్తులతో, గాంధీ నెహ్రూ లాంటి వ్యక్తులతో పోరాడి విభేదించి, అగ్రకులాలు అనుకునే కొంతమందితో విభేదించి ఈ జాతి కోసం ఆ జాతిని ముందుకు తీసుకురావాలని వాళ్ళకి కూడా గుర్తింపు రావాలని ఎంతో శ్రమపడ్డారు. అలాగా చాలామంది ప్రతి కులంలోనే ఉన్నారు ఒకానొకప్పుడు. ఇప్పుడున్న రోజుల్లో ఎలా ఉంటున్నారు? కుల నాయకుడు అంటే ఆ జాతి యొక్క కుల నాయకుడు పోతే వాళ్ళ వారసుడు, వాళ్ళ కొడుకో లేకపోతే వాళ్ళ తమ్ముడో వాళ్ళ ఎవరో ఒకరు ఆ స్థానంలో కూర్చుంటున్నారు. ఆ స్థానంలో కూర్చోవడం వల్ల చిట్ట చివరున్న అంటే పల్లెటూరులో ఉన్న నాయకులు వాళ్ళ నాయకులకి ఒరిగేదేమిటి? ఈ నాయకులు కొత్తగా వస్తున్న వారిలో ఫస్ట్ స్టార్టింగు ఏదో ఒక అంటే చెయ్యాలి, జాతి కోసం ఏదో చేయాలనే సంకల్పంతో వచ్చినా కానీ కొంత ఫేమ్ వచ్చిన తర్వాత వాళ్ళ పదవి కోసమో లేదంటే నా దగ్గర నా వెనకాతల ఇంత బలం ఉంది అని చెప్పి ఏదో సెటిల్మెంట్ కోసమో, సెటిల్మెంట్లు చేయడానికో, మా జాతి ఇన్ని ఓట్లు ఉన్నాయి అని బేరసారాలు ఆడడానికో, లేదా మాకు నామినేటెడ్ పదవులు ఇవ్వండి అనో, ఇలా వీటి కోసమే అంటే వాళ్ళ సొంతానికి వీటి కోసమే పాటుపడడానికి, వీటి కోసమే తాపత్రయపడుతున్నారు తప్ప, అరే మన వర్గీయుడు ఒకడు పలానా అంటే పలానా పల్లెటూరులో మన వర్గీయుడు ఒకడు ఇలా అయింది, వాడికి మన వంతు సాయం ఏం చేయాలి అని సాయం చేసేవాళ్ళు తక్కువ మంది. అందరూ ఇలాగే ఉంటారని కాదు, కొంతమంది మంచిగా సేవ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ శాతం కులాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేసి కులబలం చూపించుకొని సెటిల్మెంట్ చేసి కులబలం చూసుకొని కులబలం చూపించుకొని బేరసారాలు చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. నాకు అనిపించింది, అంటే నేను చూసిన వాటిలో ఇలా చెప్పొచ్చో లేదో తెలీదు, అగ్ర కులాలు అని చెప్పుకునే మూడు కులాల్లో మూడు కులాలు ఉన్నాయి. ఆ మూడు కులాల్లో పేదవారిని ఎవరిని చూడలేదు నేను. చాలా అంటే ఇప్పుడు వరకు నేను చాలా ఊర్లు తిరిగాను, కానీ ఏ ఊర్లో అయినా ఆ కులంలో పేదవారిని చూడలేదు. మిగతా బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ, బీసీడీ కానీ, ఓసీలో కూడా ఓసీ కానీ ప్రతి కులాల్లో పేదవాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. అయితే ఈ జాతి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ జాతిని చూపించి, మా జాతి ఇంత ఉంది, మా జాతికి ఏం చేయాలి నేను, మా జాతి పడుతున్న కష్టం ఏంటి, మిగతా అగ్రకులాలతో పాటు మనోళ్ళు కూడా ఆ స్థాయిలో ఉండాలంటే ఏం చేయాలి అనేది ఆలోచించాలి. అది సరైన నాయకత్వం అంటే. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఎవరైనా ఏ జాతి పెద్ద అయినా కానీ చూడండి, ఏదైనా మీటింగ్ అనేసరికి అందరు పల్లెటూరులోని, సిటీలోని, టౌన్లోని ఉన్న ప్రతి ఒక్కరిని, ఆ జాతిలో ఉన్న ప్రతి ఒక్కరిని పిలిపించి మీటింగ్ పెడతారు. మీటింగ్ పెట్టిన తర్వాత ఆ మీటింగ్లో అది చెప్తారు, ఇది చెప్తారు, ఇది చెప్తారు, చాలా చెప్తారు హామీలు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఆ మీటింగ్ చూపించుకొని ఇగో మా మీటింగ్ పెడితే ఇంతమంది వచ్చారని చెప్పుకొని ఏదైతే గవర్నమెంట్ అయితే ఉందో, గవర్నమెంట్లో ఉన్నారో ఆ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి, లేదా ప్రతిపక్షంలోనో లేకపోతే ఏదైనా కానీ గవర్నమెంట్లోకి వెళ్ళి మా జాతి ఇంత ఉందని చెప్పి మాకు ఒక పదవి ఇవ్వండి లేకపోతే ఇదే చేయండి అని చెప్పుకున్నారు. కానీ పదవి వచ్చిన తర్వాత అయినా పదవుల కోసమో డబ్బుల కోసమో పాటు పడుతున్నారు, తాపత్రయపడుతున్నారు. పదవి వచ్చిన తర్వాత ఎవరైనా ఆ జాతిలో అట్టడుగు స్థాయిలో ఉన్న పేదవారిని కానీ, పల్లెటూరులో ఉంటున్న ఆ జాతి వారిని కానీ పట్టించుకుంటున్నారా? లేదు. వీళ్ళు సేవ చేస్తున్నారు అనుకోవచ్చు. సేవ చేస్తుంటే డబ్బు ఎలా సంపాదిస్తున్నారు? జాతి నాయకులు నిజమే సేవ చేస్తున్నారు, ఆ జాతికి సేవ చేస్తున్నారు, ఆ జాతి పైకి రావాలని ఎంతో తాపత్రయపడుతున్నారు, ఎన్నో ఏళ్ళుగా తాపత్రయపడుతున్నారు. కానీ ఇంకా ఆ జాతులు అలాగే అట్టడుగునే ఎందుకు ఉంటున్నాయి? పోనీ అగ్రకులాల వారు తొక్కేస్తున్నారు అనుకుందాం. అగ్రకులాలు తొక్కేస్తున్నారంటే అగ్రకులాల వారు ఎక్కువ, కింద బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎక్కువ. పోనీ వాళ్ళ జాతి అంతా కలిసి పోరాడి ఏం సాధించారు ఇప్పటి వరకు? ఒకసారి ఆలోచన చేయండి. అంటే కుల పెద్దలు ఉండడం తప్పు కాదు, కులం అంతా ఐకమత్యంగా ఉండడం తప్పు కాదు, కులానికి పెద్దలు ఉండడం తప్పు కాదు, కులానికి నాయకత్వం వహించడం తప్పు కాదు. కులాన్ని అడ్డు పెట్టుకొని డబ్బు సంపాదించుకుంటూ సెటిల్మెంట్లు చేసుకుంటూ పదవుల కోసం తాపత్రయపడే వాళ్ళ గురించి నేను అడుగుతున్నాను. ఏదైతే కుల పెద్దలు అనుకుంటున్నారో, కుల పెద్దలు అని చెప్పుకుంటున్నారో వాళ్ళు కార్లలో తిరుగుతున్నారు, పెద్ద పెద్ద బంగ్లాలు ఉంటున్నాయి, పెద్ద పెద్ద ఎక్కడ పడితే అక్కడ ఫ్లాట్లు ఉంటున్నాయి, ఇల్లులు ఉంటున్నాయి, వాళ్ళ లైఫ్ బాగానే ఉంటుంది. అదే జాతిలో ప్రతి పల్లెటూరులోని ఆ జాతికి చెందిన ఎవరో ఒకరు ఉంటున్నారు అనకూడదు. కానీ కొన్ని చోట్ల తిండికి కూడా కష్టపడి, అంటే ఆ రోజు సంపాదిస్తేనే ఆ రోజు సాయంత్రం తినగలుగుతారు, లేకపోతే ఈరోజు పని ఉంటేనే రేపు తినగలుగుతారు. 2 రోజులు వరుసగా పని లేకపోతే మూడో రోజు తినడానికి ఉండదు. అలాంటి వారు ఉన్నారు. ప్రతి అంటే బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ ప్రతి కులంలోనూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ కోసం వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏదైనా కానీ మనం నాయకత్వం వహించామంటే, ఒక జాతికి మనం నాయకత్వం వహించామంటే ఆ జాతి వారు ప్రస్తుతం పడుతున్న కష్టాలు ముందు ముందు పడకూడదు. ఆ జాతిలో ఉన్న చిన్నపిల్లలు, రేపటి పౌరులు ఈ కష్టాలు పడకూడదు, ఇంతకన్నా బెటర్గా ఉండాలి అని ఆలోచించాలి. ఇగో మా జాతి పిల్లలకి హాస్టల్స్ తక్కువ ఉన్నాయి, ఈ సదుపాయాలు తక్కువ ఉన్నాయి, చదివించండి. మా జాతి పిల్లలకి హాస్టల్ ఇవ్వండి. ఆ హాస్టల్ పోయిన హాస్టల్స్ ఉన్నాయి, ఆ హాస్టల్లో ఫెసిలిటీస్ ఎలా ఉంటున్నాయి, ఓకే మా జాతి పిల్లలు ఉన్నారు, ఆ మా జాతి పిల్లలు బాధ్యతాయుతంగా ఉంటున్నారా లేదా, దానికి బాధ్యతాయుతంగా లేకపోతే పేరెంట్స్కి పిల్లలు చిన్నపిల్లలందరినీ కూర్చోబెట్టి మనం ఏమైనా చెప్పాలా, ఏమి నేర్పించాలి, ఇలాంటివి ఆలోచించాలి. ఇలాంటివి కాకుండా రెచ్చగొట్టడం, అదిగో పలానా జాతోడు మన పక్క జాతోడు మనల్ని అన్నాడు, ఎగో మన పక్క జాతోడు మన ఈ మాట అన్నాడు, అదిగో ఒక్కరిని తిట్టాడు అని ఉసుగొల్పడం. అరే ఒక్కరిని వ్యక్తిగతంగా తిడితే అది జాతికి ఎందుకు ఆపాదిస్తున్నావు నువ్వు? అలా ఆపాదించకూడదు, తప్పది. నిన్న కాక మొన్న నేను ఒక వీడియో చూశాను యూట్యూబ్లో, పవన్ కళ్యాణ్ గారు హోమ్ మినిస్ట్రీ అవసరమైతే నేను తీసుకుంటానని అనిత గారిని అనడం, అనిత గారు దానికి సానుకూలంగా స్పందించడం, స్పందించిన తర్వాత మళ్ళీ అనిత గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక దగ్గర మాట్లాడుకోవడం, నేను మమ్మల్ని హెచ్చరించారండి వాళ్ళు, మేము దాన్ని స్పోర్టివ్గా తీసుకొని ఇంకా బాధ్యతాయుతంగా చేయడానికి మేము రెడీగా ఉన్నామని అనిత గారు చెప్పారు. అయితే ఈ విషయం అంతా అయిపోయింది. నిజంగా చెప్పాలంటే అనిత గారు ఒక ఎస్సీ మహిళ అని నాకు ఇప్పటివరకు తెలియదు. కృష్ణ మాది గారు అనే ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నారు, ఆయన్ని అడిగారు. ఆయన చంద్రబాబు నాయుడు గారిని కలిసి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నప్పుడు అప్పుడు ఒక రిపోర్టర్ అడిగారు, ఏమండి మా పవన్ కళ్యాణ్ గారు అనిత గారిని ఇలా అన్నారు కదా, దీన్ని మీరు ఏ విధంగా తీసుకుంటారు అని అడిగారు. అప్పుడు నిజంగా ఈయన పెద్ద ఆయన ఏం ఆలోచించాలి, ఏం చెప్పాలి, సానుకూలంగా ఏ విధంగా స్పందించాలంటే, సాటి మినిస్టర్ అండి, వాళ్ళు మరి వాళ్ళకి ఏమున్నాయి వాళ్ళు కూర్చొని మాట్లాడుకున్నారు, వాళ్ళు చేయాల్సిన పనులేంటో వాళ్ళు వాళ్ళు చెప్పుకున్నారు. సో అది బహిరంగంగా చెప్పారు. బహిరంగంగా చెప్పడం కొంచెం సాటి మినిస్టర్ని బహిరంగంగా అలా అనడం కొంచెం బాధాకరం అనిపించింది అని ఇలాంటి ఏదైనా చెప్పుకోవాలి. కానీ ఆయన స్పందించిన విధానం నాకు ఎందుకో బాధ అనిపించింది. అంటే ఒక దళిత మహిళనే కదా హోమ్ మినిస్టర్ని నేను తీసుకుంటాను అన్నారు, ఆ దళిత మహిళని చిన్నచూపు చేసినట్టే కదా అన్నట్టు విధంగా ఆయన మాట్లాడుకొచ్చారు. తప్పు కదా అలాగా. పవన్ కళ్యాణ్ గారు ఏ విషయంలో ఆ మాట అన్నారో తెలియదు, వాళ్ళిద్దరూ మళ్ళీ వాళ్ళిద్దరూ కలిసి ఏం మాట్లాడుకున్నారో తెలియదు, కానీ ఈయన మాత్రం దాన్ని జాతికి ఆపాదించేస్తున్నారు. దయచేసి ఏ జాతిలో అయినా ఇప్పుడు చదువుకుంటున్న యూత్ కోసం నేను ఆలోచిస్తున్నాను. రేపటి పౌరులు, ఇప్పుడు చిన్నపిల్లలు చదువుతున్న వాళ్ళు, ఇప్పుడున్న ప్రతి కులంలోని ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, ఎడ్యుకేట్ అవ్వాలి, ప్రతి విషయంలో అప్డేట్ అవ్వాలి. ముందు మన జీవితం బాగుండాలి, ఎడ్యుకేట్ అవ్వాలి, వాళ్ళ జీవితం వాళ్ళు బాగుపడేలా చేసుకోవాలి. ఎందుకు మన జీవితం ఎలా ఉంది అని ఆలోచించాలి. మన జీవితం ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంత జీవితం, వాళ్ళ జీవితం వాళ్ళకి బాగుంటే, మర్యాదకరంగా గౌరవపదంగా ఉంటే, వేరే వాళ్ళు నిందించుకుంటా జీవిస్తే అదే చాలు. కులాన్ని అడ్డు పెట్టుకొని, జాతిని అడ్డు పెట్టుకొని, మతాన్ని అడ్డు పెట్టుకొని వేరే వాడి మీద అరుచుకుంటూ వాడిని రెచ్చగొట్టుకుంటూ మా బలం ఇంత, మా బలం ఇంత, మా జోలికి రాకండి, మీ జోలికి రాకండి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి? ఎవరికి ఉపయోగం? అందరూ ఒకటే కదా. ఆ విధంగా ఆలోచించండి అందరూ. అంటే ఈ మాటలన్నీ కూడా నేను ఎవరిని ఉద్దేశించి చెప్పినవి కాదు, నాకు అనిపించింది, నాకు చెప్పాలనిపించింది నేను చెప్పాను. దీన్ని వేరే విధంగా అర్థం చేసుకోకండి. Thank you.